Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు రాజశేఖర్ అండి.
ఏం చేస్తుంటారండి?
నాది సెలూన్ అండి.
మరి ఎలా ఉందండి అసలు ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన? ఇన్ని రోజులు ఈ ప్రభుత్వ పరిపాలన అసలు ఎలా ఉందండి?
బాగుందండి.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
ఎందుకు బాగుందంటే ఇన్నాళ్ళ నుంచి మేము చూస్తున్నాం కదా. నాకు 35 సంవత్సరాలు, నాకు పెళ్ళయి 14 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల్లో నేను గత ఒక 3-4 సార్లుగా నుంచి ఓట్లు వేస్తున్నాను. 3-4 ట్రిప్పుల నుంచి వేస్తున్నాను. ప్రభుత్వాలు ఎన్నో ఈ 3-4 సార్లు కూడా ఈ 15-20 సంవత్సరాలుగా కూడా చూస్తుంటే ఎన్నో మార్పులు ఉన్నాయి. ఈరోజు మేము బాగున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాను ఆ విషయాన్ని. ఈ ప్రభుత్వం బాగుంది అని చెప్పగలుగుతున్నాను.
కానీ ఈ ప్రభుత్వంలో అసలు సామాన్యుడు బతకలేకపోతున్నాడు అంటున్నారు కదండి. రేట్లన్నీ పెరిగిపోయినాయి బాగా అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఇప్పుడు మేము ఎలా పెరుగుతున్నామో మాతో పాటు అన్నీ పెరుగుతూనే వస్తున్నాయి. నేను సామాన్యుడిని. నేను పొద్దున్న లేచి సాయంత్రం దాకా షాప్కి వెళ్ళంది నాకు పని అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇదివరకు నాకు ఎంత ఇచ్చారో ఇప్పుడు ఎంత ఇస్తున్నారో కూడా నాకు తెలుసు. కానీ అలాగే విపరీతమైన ఇబ్బందులు ఉన్నా కానీ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాము, జరుగుతుంది అంటే మటుక ఇప్పుడు ప్రభుత్వం నుంచి మాకు ఏదన్నా మేలు జరుగుతుందనే సంగతి మేము చెప్పుకోగలం ఈ రోజున. ఇంతకుముందు మాకు ఎప్పుడు కూడా అలాంటి ఎప్పుడు జరగలేదు. అది
మరి గత ప్రభుత్వంలో అసలు ఏమీ లేదండి పేద ప్రజలకి.
ఏమి ఇచ్చారు? ఏ రోజైనా రేషన్ ఇచ్చారు, రేషన్ ఇచ్చారు. మామూలు మా బతుకు మేము బతుకుతూనే వచ్చాము. మాకు ఆధారం ఎవరో ఇవ్వలేదు.
మరి ఈ ప్రభుత్వం రావాలంటున్నారు, ఎందుకని ఇట్లా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి రావాలంటున్నారా?
డబ్బులు ఇస్తున్నారని కాదు కదా, వెనకబడిన జాతులను కూడా పైకి తీసుకొచ్చే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి.
అంటే గత ప్రభుత్వంలో డబ్బులు ఇవ్వలేదు ప్రజలకి, మరి ఈ ప్రభుత్వంలో డబ్బులు ఇస్తున్నారు కాబట్టి గెలవాలనుకుంటున్నారా?
డబ్బులు ఇస్తున్నారని ఎలా అనుకోవాలి? వెనకబడిన జాతులు వాళ్ళని కొంచెం ఈరోజు ఈ ప్రభుత్వంలో జరిగినంత మేలు ఏ ప్రభుత్వంలో జరగలేదని అనిపిస్తుంది. ఖచ్చితంగా అది మాకు దాన్ని ఫేస్ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది అనిపిస్తుంది.
కానీ Chandrababu Naidu గారు ఈసారి కనుక అధికారంలో వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని అంటున్నారు కదండి. మహిళలకు అసలు గ్యాస్ బండ్లు ఫ్రీ అంటున్నారు, బస్సులు ఫ్రీ అంటున్నారు, ఇంకా చాలా చాలా అని చెప్తున్నారు కదండి. మరి ఈసారి Chandrababu Naidu గారికి వేయరా ఓటు?
మేమా ఆయనకైతే వేయమండి.
ఎందుకనండి?
ఎందుకనంటే ఈ ఇన్నాళ్ళు ఏం జరిగింది అనేది కూడా మేము చూసాం కదా. గత మన ఫస్ట్ అమరావతి మనకి క్యాపిటల్ అని చెప్పి జరిగిన తర్వాత కూడా చూసాం. ఈ 5 ఏళ్ళు ఏం జరిగిందో ఏం చూసామో చెందాము. మరి అప్పుడు ఆయన ఏం చేయింది, మళ్ళీ వాళ్ళు కొత్తగా చేస్తాడు అని అనుకోవడానికి ఏం లేదు.
అదేంటండి, ఆయన గతంలో అమరావతిని డెవలప్ చేసామంటున్నారు, అనేక మంది కంపెనీలు తీసుకొచ్చామంటున్నారు, 6 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు, మరి ఏమి ఇవ్వలేదండి?
వాళ్ళు ఏమిస్తే ఎందుకు ఇలాగ ఉండేది విజయవాడ పరిస్థితి కానీ ఈ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కానీ. ఈరోజు మళ్ళీ మళ్ళీ వచ్చి చెప్తున్నారు అలాగెలా చేస్తామని. మరి ఆ రోజు ఏం చెయ్యింది, మరి ఈ రోజు ఏం చేస్తారో నమ్మడానికైతే వీలు కుదరట్లేదు.
మరి ఆయన ఇప్పటి వరకు పేదల మీద మళ్ళీ ఆయన జులుం చూపించారు అని అంటున్నారండి. మరి సంక్షేమ కార్యక్రమాలు నిలిపివేయాలని చెప్పేసి ఆయన జగనన్న పాలన అమలు చేస్తున్న పథకాలన్నీ నిలిపివేయాలని చెప్పేసి లేఖ రాశారని అంటున్నారు. మరి దానికి ఏం చెప్తారండి అసలు?
ఆయన చేసేదే పేదల్ని మీ తోకలు కత్తిరిస్తానండం, లేదంటే మీరు అలా ఉండండిరా, మీరు ఇలా ఉండండిరా అని ఎస్సీలు అలాగని ఆయన ఎప్పుడు కూడా వెనకబడిన జాతుల్ని ఆయన వెనకబడి జాతుల కన్నా చూస్తాడు. వాళ్ళతో పాటు కలుపుకునే విధానం ఆయన దగ్గర ఎప్పుడు కూడా నా వయసులో నేను చూడలేదు.
చూడలేదు. మరి ఈసారి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారండి. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు చివరికి వచ్చేసరికల్లా ఇప్పుడు ఈ 2 నెలల నుంచి వృద్ధులకి అసలు పెన్షన్స్ కూడా వాలంటీర్లు వచ్చి ఇవ్వకుండా ఆపేశారండి. మరి అసలు ఇవి Chandrababu Naidu గారు చేశారంటారా, లేదంటే ఎలక్షన్ కమిషన్ చేసిందంటారా?
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అయినా ఎవరైనా మనం వీళ్ళు ప్రభుత్వం ఇచ్చే డబ్బు మామూలుగా ఎప్పుడులాగా వచ్చేసి ఉంటే ఈ ముసలోళ్ళు వచ్చి బాధపడి రోడ్డు మీద బాధపడే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళు చేయబట్టి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి నోటీసులు ఇచ్చి వాళ్ళు అలా చేయబట్టి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకొని పార్టీ అలాగా కనబడకూడదనే ఉద్దేశం చేశారు. కానీ అది పెద్దవాళ్ళకి ఇబ్బంది అయ్యింది. ప్రత్యామ్నాయం చేయకుండా వాళ్ళకి ఇంటికి ఇంకోళ్ళని తీసుకొచ్చి పంపిస్తే వాళ్ళ రోడ్డు మీద వచ్చి అంత వ్యవస్థ పడే పరిస్థితి ఉండదు కదా. ఎంతోమంది చనిపోయారు ఈ తక్కువ టైంలో, కొంతమంది చనిపోయారు పెద్దవాళ్ళు. ఆ ఎండ మామూలుగానే సహజంగా ఇప్పుడు 9 దాటితేనే బయట తిరగలేకపోతున్నాం ప్రజెంట్ సిచ్యువేషన్స్. అలాంటి టైంలో వాళ్ళు 11 అయినా 12 అయినా 1 గంట అయినా ఆ బ్యాంకుల దగ్గర సచివాలయాల దగ్గర కూర్చొని అల్లాడిపోతున్నారు. వాళ్ళని చూస్తుంటే ప్రాణం బాధేస్తుంది.
మరి ఈసారి Chandrababu Naidu గారు ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని అనుకుంటున్నారు. మూడు పార్టీలు పొత్తులు పెట్టుకొని వస్తున్నారు. మరి ఈసారి ఓడిస్తారంటారా?
ఆయన ఓడిస్తాడు అనుకుంటున్నాడు. కానీ సంక్షేమం అభివృద్ధి పొందిన వాళ్ళు అందరూ కూడా ఎవరిని గెలిపిస్తారనేది జనాలు అందరికీ తెలుసు.
మరి అంతేకాకుండా నిన్న కూడా ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి అది కూడా వేశారండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తులన్నీ స్వాధీనం చేసుకుంటారని చెప్పేసి కూడా ఒకటి వచ్చిందండి. దానికి ఏం చెప్తారు?
నాకైతే పెద్ద అవగాహన లేదండి, కానీ అది కేంద్ర ప్రభుత్వం నుంచే చట్టం అవుతుందని జనాలు అనుకుంటున్నారండి. అది ఎంతవరకు నాకు తెలుసు.
మరి ఈసారి pawan kalyan గారు Pithapuram నుంచి పోటీ చేస్తున్నారండి. మరి ఈసారి గెలుస్తారంటారా?
అక్కడ vanga geetha గారు కూడా మంచి ఇదని అందరూ చెప్తున్నారండి. ఆమె లోగడ కూడా రాజ్యసభ సభ్యురాలంట, ఇదేంటది ఒక ఎమ్మెల్యే అంట, ఎంపీ అంట ఆవిడ. అన్ని రకాలుగా పోటీ చేసిన ఆవిడ. మరి సార్ సంగతి తెలిసిందే మనకి, గత అంతకుముందు పోటీ చేశారు. మరి అది ఎలాగ ఉంటుంది అనేది చెప్పలేము. అది
మరి ఆయన కోసం స్టార్ క్యాంపెయినర్స్ మొత్తం సినీ ఇండస్ట్రీ మొత్తం వచ్చేసి క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదండి.
పాపం వాళ్ళందరిని ఇబ్బంది పెడుతున్నారండి.
ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళందరిని ఇబ్బంది పెడుతున్నారు. టీవీ పరిశ్రమను మొత్తం దింపేశారు అక్కడ, వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ 10 రోజులు తిరుగుతున్నారు. మరి రేపు 11వ రోజు నుంచి ఉంటారా ఉండరా అనేది మనకు తెలుసు కదా, అందరికీ తెలుసు కదా.
సరే అండి, మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 అంటున్నారు. మరి 175కి 175 గెలుస్తారంటారా?
175 170 అనేది, 175 అనేది ఆయన టార్గెట్. అది ఖచ్చితంగా 175లో కూడా ఆయన జగన్ గారే నుంచున్నారా అనిపిస్తుంది.